నమస్తే, welcome to three T T V news.
Polepally సెజ్లోని Narsee Monjee institute management studies యూనివర్సిటీలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు విషాహారం తిని ఫుడ్ పాయిజన్ తో అస్వస్థతకు గురై ఏనుకొండ ఎస్వీఎస్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వారిని ఈ రోజు పరామర్శించిన జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ కొడుగుల యాదయ్య అక్కడ విద్యార్థులతో జరిగిన సంఘటన విషయం అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు రాత్రిపూట తిన్న ఆహారంతోనే ఈ సంఘటన జరిగిందని తెలిపారు. ఎస్వీఎస్ మెడికల్ కళాశాల యజమాని రామరెడ్డితో చికిత్స పొందుతున్న విద్యార్థుల బాగోగుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎన్ఎంఐఎంఎస్ యూనివర్సిటీ దగ్గరకు వెళ్లి యాజమాన్యంతో మాట్లాడారు. ఈ సంఘటన పూర్తి బాధ్యత యూనివర్సిటీ యాజమాన్యానిదే, మరోమారు ఇలాంటి సంఘటన జరగకుండా యాజమాన్యం చూసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల పిఎసిఎస్ చైర్మన్ సుదర్శన్ గౌడ్, మూడా మాజీ director Intihaz Ahmed Khan, T R S party senior నాయకులు నాగిరెడ్డి, కరాటే సీను నాయకులు పాల్గొన్నారు.
I'm studying. I'm in school of law. I'm studying law. Second year.
Law students ఎక్కువ ఇదవుతారు. లా వాళ్ళే ఎక్కువ ఇబ్బంది అయ్యారు. पेरेंट्स को पता होगा, आए क्या कोई?
Yes, No, no, sir. I will travel and come to college. My dad said.
పోలేపల్లిలో ఉన్న యూనివర్సిటీ విద్యార్థులు మొన్న భోజనం చేసిన తర్వాత ఫుడ్ పాయిజన్ అయ్యి అవస్థలు పడి దాదాపు ఇరవై నాలుగు గంటలు యూనివర్సిటీలోనే మరి బెడ్ మీద పండుకోవడం జరిగింది. ఆ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఇంతమంది దాదాపు ఒక యాభై మంది విద్యార్థులు విద్యార్థినులు ఇబ్బందులు కలుగుతుంటే కూడా మేనేజ్మెంట్ పట్టించుకోకుండా అవస్థలు పడుతుంటే ఇబ్బంది పడుతుంది. ఆ ఇబ్బందిని చూసి కొందరు ప్రైవేట్గా చెప్పంగానే వాస్తవంగా హాస్పిటల్ ఏదైతే ఉందో యూనివర్సిటీలో పిల్లలకు అస్తవ్యస్తకు గురవుతుండ్రు, చావు బతుకులో ఉన్నారు అంటని చెప్పి అది బయటకు రావడంగానే మేనేజ్మెంట్ పట్టించకుండా పట్టించుకోవడం లేదు. దానికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి లక్ష్మణ్ సార్ ఇమీడియట్గా ఆ యూనివర్సిటీ మేనేజ్మెంట్తో మాట్లాడి ఏదైతే ఎస్వీఎస్సి హాస్పిటల్ మేనేజ్మెంట్తో రామరెడ్డితో మాట్లాడి ఇమీడియట్గా ఏదైతే పిల్లలు అస్తవ్యస్తకు గురి అయిన పిల్లలు ఏదైతే ఉందో ఇమీడియట్ హాస్పిటల్కి తీసుకురావాలి, ట్రీట్మెంట్ జరగాలంటని చెప్పి వారు చెప్పగానే నిన్న నుంచి రాత్రి నుంచి ఈ ఎస్వీఎస్ హాస్పిటల్ మేనేజ్మెంటు పిల్లలకు సరైన వైద్యం చేసి దాదాపు కొంతమంది ఇప్పటికి డిశ్చార్జ్ అయినారు, ఇంకా కూడా వస్తూనే ఉండరు. కాబట్టి మేనేజ్మెంట్ ఏదైతే ఉందో యూనివర్సిటీ వాళ్ళ లోపంతోనే అక్కడ ఏదైతే వంట చేసే ఏదైతే ఉందో వంట చేసే విధానం కరెక్ట్ లేకనే వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయ్యడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే వాస్తవంగా మేము విద్యార్థితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏదో పప్పన్నమే తిన్నామంటున్నారు.
వేరే కాదు, బయట ఫుడ్ కాదు, పప్పన్నం తింటేనే దాని నుంచే మాకు ఫుడ్ పాయిజన్ జరిగింది, ఈ యొక్క ఇబ్బంది కలిగింది దాని నుంచే వచ్చిందంటే చెప్పి వాళ్ళు విద్యార్థులు కూడా చెప్పడం జరుగుతుంది. దీని ఏదైతుందో దీనికి కారణం పూర్తిగా మేనేజ్మెంట్ లోపంతోనే జరిగింది, వారి యొక్క నిర్లక్ష్యంతోనే ఇది జరిగింది. కాబట్టి ఇప్పటి పునరావృతం కాకుండా మేనేజ్మెంట్ చూసుకోవాలంటని చెప్పి మరి టీ న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాం. వాస్తవంగా నిన్న జరిగిన ఏదైతే ఉందో దానికి ఎస్వీఎస్ హాస్పిటల్ వాళ్ళు కూడా సరైన వైద్యం చేసి వాళ్ళను డిశ్చార్జ్ చేయడం జరిగింది. దీనికి మరి ఏదైతే లక్ష్మణ్ సార్ కూడా మేము అభినందన తెలుపుతున్నాం. ఏంటంటే రెస్పాన్స్ కూడా ముఖ్యం కాబట్టి రెస్పాన్స్లో లక్ష్మణ్ సార్ ముందుండి దీనికోసారికి సాయం చేసిన వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం, టీ న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది, కానీ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఈ కల్తీ ఆహారాన్ని అరికట్టలేకపోతుంది. దేనికోసం?
దీనికి వాస్తవంగా ఏంటంటే ఈరోజు కల్తీ ఆహారం మీద ఎవరైతే ఉన్నారో వాస్తవంగా కూడా ఏంటంటే అది ఒక బిజినెస్ అయింది. ఈ పప్పుల కానుంచి, నూనె కానుంచి, పాల కానుంచి, పెరుగు కానుంచి ప్రతిది కూడా కల్తీ అవుతుంది. కల్తీని వాళ్ళు ఏంటంటే డబ్బు రూపకంగా మార్చుకోవడం జరుగుతుంది. కానీ దీన్ని వాస్తవంగా దీన్ని సోషల్గా ఏంటంటే ఎవరైతే ఉన్నారో మనమే ఎవరి వాళ్ళే కల్తీని గుర్తుపడితే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తాం.
ప్రభుత్వం వీరిపైన పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవడం లేదు.
ఇంకా వాస్తవంగా ఏంటంటే మనకు తెలియదు ఏమవుతుంది, వాస్తవంగా పుట్టగొడుగు లేక వ్యాప్తి చెందుతుంది కల్తీ. ఎక్కడొక్కడ ఏంటంటే ఇవాళ ఏదైతుందో మేనేజ్మెంట్ స్టిక్కర్స్ వేస్తున్నారు. హైదరాబాద్లో ఏదైతుందో మా ఫ్రెండ్ ఒకటి పనిచేస్తాడంట, దాదాపు ప్రతిది కూడా కల్తీ స్టిక్కర్తో బిజినెస్ నడుస్తుందంట. అది ఒక వ్యాపారంగా మారింది. వాస్తవంగా ఇప్పటికైనా ఏంటంటే ప్రభుత్వం కల్తీని అరికట్టనే మానవుడు బతుకుదేదంటే అరవై డెబ్బై ఏళ్ళు అంటారు జీవితకాలం అంటున్నారు. కాబట్టి కల్తీని కూడా అదొక అంటువ్యాధి. కల్తీని అరికడితేనే జీవనోపాధి కూడా ఎక్కువ మెరుగవడానికి అవకాశం ఉంది.